ఇదిగో ఇంకా ఇక్కడే ఉన్నావా?
మరి ఎటువైనా అనుకున్నావే?
ఆఫీస్కి పోలేదా?
ఓ టింగేడదానా, వీళ్ళ ఆఫీసుకు సెలవే.
అవునా? అయితే మాత్రం పొద్దున్నుంచి ఫోన్లోనే ఆడతావా?
నేను ఫోన్తో ఆడతలేనే. మా అన్న వదినే సినిమాకు వెళ్ళి ఫోటోలు దిగి స్టేటస్ పెడితే ఆ ఫోటోల్ని చూస్తున్నానే.
ఏది నాకు చూపించు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అబ్బా ఫోటోలు ఎంత బాగున్నాయో.
ఫోన్ ఇటు ఇయ్యే, నేను మంచి స్టేటస్ పెట్టు.
మహా పెట్టినావు తీ. ఆ వంట రూమ్లో పెంట రూమ్లో తీసిన ఫోటోలేగా పెట్టేది ఎప్పుడు స్టేటస్, అంతే కదా.
అంత మాట అంటే ఏంటే, నిన్ను మంచి లొకేషన్కు తీసుకెళ్ళి మంచిగా ఫోటోలు తీసి స్టేటస్లో పెడతా. నువ్వు రెడీగా పో, నువ్వు రెడీగా పో.
అబ్బా ఈరోజు మా ఆయన బయటికి తీసుకెళ్ళి ఫోటోలు తీసి స్టేటస్ పెడతారంట. నేను తొందరగా వెళ్ళి రెడీ అయ్యి వచ్చేస్తాను.
ఈ గుడి ఎలా ఉందే కావ్య?
సూపర్, చాలా బాగుంది,
ఇక్కడ ఫోటోలు దిగి వాట్సప్ స్టేటస్ పెడితే ఎలా ఉంటుంది?
చాలా అద్భుతంగా ఉంటుంది.
చాలా అద్భుతంగా ఉండుడే కాదు, మన ఫోటోలకి లైకులు వస్తాయి.
లైక్లే కాదు మంచి మంచి కామెంట్లు వస్తాయి.
అవి చూసి మా అన్న వదినే షాక్ అయిపోతారు కావచ్చు.
అవునండి, మీరు తొందరగా ఫోటోలు తీసి వాట్సాప్ స్టేటస్లు పెట్టండి.
ఫోటోలు బాగా వచ్చినాయి కదా.
అవునవును, సూపర్ వచ్చినాయి. తొందరగా స్టేటస్లో పెట్టేద్దాం.
గుడి బయట మంచి లొకేషన్ ఉంది, అక్కడ ఫోటోలు దిగుదాము.
ఓకే పదండి వెళ్దాం.
కదా.
రాధిక, రాధిక, ఇవాళ నా ఫోన్లోని వాట్సప్ స్టేటస్ చూసినవానే?
ఆ, ఏంటిది? చూడలేదు కానీ ఎవరికేమైందో చెప్పు.
ఒసే బిత్తిరిదానా, ఎవరికి ఏం కాలేదే.
మరి ఎందుకు ఉడతెగిరినట్టు అంతలా ఎగురుతున్నావు?
మా తమ్ముడు నీ యారాలు ఇద్దరు కలిసి గుడికి వెళ్ళి ఫోటోలు స్టేటస్లో పెట్టిండ్రు.
అవునా, ఒకసారి చూపించండి.
ఫోటోలు బాగున్నాయి కదా. అయితే నువ్వు తొందరగా పని చేసుకుంటే మనం కూడా గుడికి పోదాం.
ఆ గుడికా ఎందుకు?
ఇంకెందుకు, వాళ్ళ లెక్క మనం కూడా ఫోటోలు దిగి స్టేటస్లో పెట్టుకుందాం.
తోటోడు తొడగోసుకుంటాడని మనం మెడగోసుకుంటామా?
ఏంది నువ్వు అనేది?
ఆ గుడికి పోవాలంటే అడవి దాటిపోవాలి, మధ్యలో ఏమన్నా అయితే ఎట్లా?
మనం బండి మీదే పోతామా, ఎందుకే నీకు ఇంకా భయము?
అది నిజమే కదా, అయితే పోదాం. ఆగండి, అయితే నేను రెడీ చేస్తా, సరేనా?
ఏమైంది?
వాట్సాప్లో మా అన్న వదిన ఫోటోలు దిగినాయి, చాలా బాగున్నాయి.
ఏ చూపించు.
వాళ్ళ వెనకాల లొకేషన్ చూడు ఎంత బాగుంది.
అవును చాలా బాగుంది. అవును చాలా బాగున్నాయి.
ఇంతకీ వీళ్ళు ఫోటోలు ఎక్కడ దిగారో,
చూస్తే తెలియట్లేదా అది అడవిలాగా ఉంది కదా.
ఆ అడవి ఎక్కడ ఉందో నాకు తెలుసు, చూద్దాం పాయే.
అడవికి మనం ఎందుకు?
ఆ ప్రకృతి అందాల మధ్య మనము ఫోటోలు దిగి వాట్సాప్లోని స్టేటస్లో ఫోటోలు పెట్టుకుందామా?
మీరు చెప్పింది బాగానే ఉంది కానీ ఫోటోల కోసం వెళ్ళి మన ప్రాణాల మీదకి తెచ్చుకుందామా?
నీకెందుకే అంత భయం? నేను తోడుగా లేనా నీకు?
నిజమే కదా, పోదాం పదండి. ఏమైందండి?
కారు ఖరాబ్ అయిందే కావ్య.
అయ్యో ఇప్పుడేడా?
ఏదో ఒక వాహనం రాకపోదు, మనకు లిఫ్ట్ ఇవ్వకపోరు.
ఒకవేళ ఎవరు రాకపోతే?
ఫోటోలు మంచిగా వచ్చినాయి కానీ ఒక్క బండి కూడా రావట్లేదు.
అవునండి అవునండి, చీకటి కూడా అయ్యింది.
ఇప్పుడు మన పరిస్థితి ఎట్లనే?
నువ్వే నేలకు పోయిన దానికల్లా నెత్తికి రాసుకున్నట్టు వాట్సాప్ ఫోటోలన్నీ ఇక్కడ తీసుకొచ్చావు.
ఇట్లా అవుతుందని నేనేమైనా కలగన్నానే?
వాట్సప్ స్టేటస్ ఎంత పని చేసే, ఇప్పుడు మనం బయట పడేది ఎట్లా?
మనం ఫోటోలు దిగే లోపల అంత చీకటైంది కానీ రాధిక.
అవును, ఫస్ట్ మీ తమ్ముడికి ఫోన్ చేయండి.
అయ్యో ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది కానీ.
ఇప్పుడు ఏం చేద్దామండి మరి?
ఏం చేసుడే, దేవుడిని మొక్కుంటే రాత్రి అంతా ఇక్కడనే ఉండాలి.
ఏమండి, ఇప్పుడు ఈ చీకట్లో జంతువు వచ్చి పీక్కు తింటుందని భయం వేస్తుంది నాకు.
ఇలాంటి టైంలో అట్లాంటి అపశకున మాటలు మాట్లాడకే బిత్తిరిదానా.
చేసిందంతా చేసి నన్ను మాట్లాంటావా నల్ల ముఖమోడా? నువ్వే చేసావు, నువ్వే చేసావు.
కాదు, నువ్వే ఫోటోలు దిగుదాం స్టేటస్లు పెడదాం పోదామంటే పో.
నేను ముందే అన్నాను భయమని, నువ్వు ఉన్నా విన్నావా నువ్వు?
భయం అంటే ఏమవుతుంది?
భయమని ముందే అన్నా నేను, భయమని ముందే అన్నా నేను.
అంటే ఏమవుతుంది? కాదు, నేను చెప్పిన కదా స్టేటస్లో. ఏదో దూరం నుండి బండి వెలుగు కనబడుతున్నది, నువ్వు గొడవ పెట్టుకోకు, నా మైండ్ ఖరాబ్ చేయకు, నేను ఆపుతా.
చేసిందంతా నువ్వే, మళ్ళీ నేనైతే గొడవ పెట్టుకుంటాను.
ఆ వెలుగు వస్తున్నట్టున్నది, నేను ఆపుతా పోతా. ఏమన్నా గమ్ముగా.
ఎవరయ్యా మీరు గీరాత్రికి ఇక్కడ ఉన్నారు?
పేరు తిరుపతి సార్, ఈవిడ నా భార్య. బండి ఆగిపోయింది, ఈ పరిశానలో ఉన్న మీరు దేవుళ్ళగా కనబడ్డారు.
చీకటి పూట గీరాత్రి ఇక్కడేం చేస్తున్నారు మీరు? అర్థం
బండి ఇక్కడ ఆగిపోయింది సార్, ఏమైందో తెలియట్లేదు. ఇక మీరు ఒకరు దేవుళ్ళగా కనబడ్డారు, కొద్దిగా బండి చూస్తారా?
సార్ కొంచెం మా బండి రిపేర్ చేస్తారా?
మహా చేస్తా బైక్ కానీ ఈ రాత్రి మీరు అడవికి ఎందుకు వచ్చారు?
తమ్ముడికి వచ్చింది వాట్సాప్ ఫోటో చూసి, ఆ ఫోటో చూసి మేము వచ్చినాం. మేము వచ్చి ఇదంతా తిరిగి ఫోటోలు తీసుకొని అడుగు వేసేసరికి ఈ చీకటి అయింది.
అయితే మధ్యాహ్నం అంతా అంతా చూసుకున్నాము, అదంతా చూసుకున్నాం సార్ మేము.
ఆ బండి ఏమో సతాయించి ఆగిపోతున్నది.
అంతా అయిపోలేదు అడవిలోని, భయం వేసింది.
ఏం
దాని గురించే
అది సార్ జరిగింది. వాట్సాప్లు స్టేటస్లు ఫోటోలు అనేసరికి ఇదంతా మా పానం మీదకి వచ్చి కూర్చుంది.
<laughs> మీరు బట్టి అమాయకున్నారు ఇద్దరు, గీరాత్రికి వచ్చారు మీరు, అర్థం కాదు.
ఇదంతా మా మరిది పెట్టిన స్టేటస్ వల్లనే అయ్యింది.
తమ్ముడిది స్టేటస్ చూసి మేము కూడా గుడికి పోదామని గుడికి వెళ్ళి వెళ్తుంటే ఈ అడవికి వచ్చి చిక్కిపోయినాం సార్.
ఇక్కడ కారు ఉంది, కారు దగ్గర మీ తమ్ముడేనా అక్కడ ఉన్నాడు? మరి అతనేనా మీ తమ్ముడు?
ఏమో సార్ ఏమో సార్ కనబడతలేదు, ఆ చీకట్లో ఏర్పడతలేదు. మనం బైక్ చేసి చూసుకొని అటే పోదామా? మా తమ్ముడులాగా ఉన్నారన్నారు కదా, అక్కడికి వెళ్ళి చూద్దాం, మా తమ్ముడే అవునా కాదా చూ ఏర్పడుతుంది. మీరు అక్కడ ఉన్నదన్నారు కదా కారు, పోయి చూద్దాం మరి.
వెళ్దాం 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 మేడం, వెళ్దాం నాన్న.
ఏంరా తమ్ముడు ఇక్కడున్నావు?
అంటే అన్నయ్య, మీ వాట్సప్ స్టేటస్ చూసి ఇక్కడే ఇరుకపోయామన్నయ్య.
వాట్సప్ స్టేటస్ చూసి ఎంత ఎంత పని చేసిందో చూసావక్క?
మా ఆయన కూడా అంతే చేశాడే, చెప్తే వినలేదు, చెప్తే వినలేదు.
మీలాగే ఈ రోజులలో వాట్సప్ స్టేటస్ అనుకుంటూ ఒకరినొకరు పోటీ పడుతూ ప్రాణానికి తెచ్చుకుంటున్నారు.
చాలా thanks, దేవుళ్ళగా వచ్చి మాకు టైంకి రాత్రి చాలా చాలా thanks.
ఇలా కాపాడారు సార్. Thanks అండి, thanks అండి. వాట్సప్ స్టేటస్ అని మనము ఇలాగ వచ్చేసి ఒకరు అది ఒకరు చూసి మనం ఇలా ప్రాణాల మీద తెచ్చుకుంటున్నాం. మనం ఇక నుంచి ఏం చేయకూడదు ఇలాంటి పని.
అవునన్నయ్య, అవునన్నయ్య,
వాట్సాప్లో స్టేటస్లు అంటే ఏమైందో చూసినావు కదరా.
అసలు
స్టేటస్లు చూసి ఆ షోక్కు పోతే ఈ పని అవుతుంది.
సరే అన్నయ్య, సరే అన్నయ్య,
మనమే కాదు ఇతరులు ఎవరికి కూడా ఇది బుద్ధి రావచ్చేటట్టు చెప్పు నువ్వు. ఎవరు కూడా ఇట్లాంటి స్టేటస్ చూసి వాళ్ళని చూసి మనం పరిగెత్తుకొని పోతే
స్టేటస్ స్టేటస్ అని చెప్పేసి ఫోటోలు దిగి చేసుకుని ఇంకా బండ్లు ఆగిపోయి మనం ఈ సగరైతుల కాడ మనం సిక్కుకున్నాం అడవిలో.
చివరికి ఈ చీకటి అడవులు మిగిలిపోతాం.
ఓకే
సరే అన్నయ్య.
సరేనా
సరే, జాగ్రత్త. మీరు రండి అనుకున్నా మేము బండి వేసుకొస్తాం. సరే.
Radhika,
Village Comedy Muchatlu.
Hi friends, village comedy ముచ్చట్లు.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.